హాయ్ అండి. ఇలాంటి టేపులు అందరం వాడుతూనే ఉంటాం కదా! ఈ టేపులు వాడిన ప్రతిసారి కూడా చాలా ఏడిపిస్తూ ఉంటాయి. అసలు ఎక్కడుంటుందో కూడా కనిపించదండి. అసలు అలాగా అతుక్కుపోయిద్ది అనమాట. ఎంత జాగ్రత్తగా వెతికితే కానీ ఇది దాని మొదలు కనిపించదు. దొరికింది చూసారా? అలా గీకి గీకి గీకితే కానీ ఇంకా పైకి రాదు కూడా. చాలాసేపు గీకాలి దాన్ని, అలా అతుక్కుపోయిద్ది. చేసిన వాళ్ళకి చెప్పుకోవాలి దీన్ని మాత్రం. అవసరానికి తీసి ఇలా కట్ చేసి వాడుకుంటూ ఉంటాము. అది అంటించేలోపు ఇది అతుక్కుపోయిద్ది మళ్ళీ. <laughs> మళ్ళీ దీన్ని ఎత్తుక్కోవాలి. చూసారా? ఈ తిప్పలు లేకుండా ఏం చేయాలంటే మనం ఇలాగనమాట. కొంచెం టేపు కొంచెం లూజ్ చేసి ఇలా ఒక రింగ్ లాగా మడిచేసామనుకోండి దీన్ని, ఇలా ఎక్కడ తగిలిచ్చేసుకున్నామంటే మళ్ళీ దీనికోసం మళ్ళీ ఎత్తుక్కునే పని ఉండదనమాట. ప్రతిసారి మనం వాడుకున్న తర్వాత కొంచెం అలా మడతేసి ఒక రింగ్ లాగా పెట్టేసుకుని ఎక్కడ తగిలిచ్చేయండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. బాయ్.